హాయ్ అండి, భాను ఛానల్కి స్వాగతం. ఈరోజు తమిళనాడులోని మహాబలిపురంలో ఉన్న షోర్ టెంపుల్ని చూపించబోతున్నాను. ఈ షోర్ టెంపుల్ ఏడు వందల ముప్పై సంవత్సరంలో పల్లవుల్లో రెండవ రాజు అయిన నరసింహవర్మన్ ఈ షోర్ టెంపుల్ని నిర్మించడం జరిగిందని మన చరిత్ర చెబుతుంది. ఈ షోర్ టెంపుల్ సముద్ర తీరం వెంబడి ఉండటం వల్ల, అంటే పూర్వం పదమూడు వందల సంవత్సరాల క్రితం ఈ సముద్ర తీరాన ఏడు టెంపుల్స్ ఉండేవని, సముద్రం ముందుకు రావడం వల్ల ఆరు టెంపుల్స్ సముద్రంలో మునిగిపోయాయని చెబుతున్నారు. ఈ ఆలయం చుట్టూ ఉన్న నంది విగ్రహాలు చూస్తూ ఉంటే అన్ని నంది విగ్రహాలు ఒకే పోలికతో ఉండడం అద్భుతం.
नहीं इस फोटो निकालो ये कौन से भी।
ఈ షోర్ టెంపుల్ సముద్ర తీరం వెంబడి ఉండడం వల్ల ప్రకృతి విపత్తుల కారణంగా రెండు వేల నాలుగు సునామీ రావడం, సునామీ వచ్చినప్పుడు ఈ ఆలయంలో సముద్రపు నీళ్లు ప్రవహించడం, ఈ టెంపుల్లో సముద్రపు నీళ్లు నిలిచిపోవడం వల్ల షోర్ టెంపుల్కు కొంతమేర నష్టమైతే జరిగిందని, ఈ షోర్ టెంపుల్ సునామీ బారిన పడకుండా ఉండడానికి అప్పటి ప్రభుత్వం షోర్ టెంపుల్ని కాపాడుకోవాలని ఈ టెంపుల్ చుట్టూ పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు గుడి చుట్టూ ఉంచడం జరిగింది.
वीडियो कैसे ऐसा निकालने का सीधा।
ఇప్పుడైతే టెంపుల్లో ప్రవేశించడానికి అనుమతించడం లేదు. ఈ షోర్ టెంపుల్ చుట్టూ ప్రాచీన కాలం నాటి శిల్పకళ ఇప్పటికీ మంత్రముగ్ధులను చేస్తుంది. షోర్ టెంపుల్ పరిసర ప్రాంతంలో ఓడరేవు ఉన్నట్లు సముద్రం మీదుగా రోమన్స్, యూరోపియన్స్ భారతదేశానికి వచ్చి వ్యాపారం చేసినట్లు వాళ్లకు సంబంధించిన కొన్ని ఆధారాలు, వాళ్లకు సంబంధించిన నాణ్యాలు ఇక్కడ దొరకడం జరిగింది. ఆ కాలంలో ఇక్కడ సముద్రం తీరం వెంబడి ఏడు గుళ్లను నిర్మించారని, ఇక్కడ వ్యాపార రీత్యా వచ్చిన వారికి ఈ ఏడు గుళ్ళు ఒక ల్యాండ్ మార్క్గా ఉండేవని, ఈ ఏడు గుళ్లలో ఆరు సముద్రంలో కలిసిపోయాయని, ఆ కాలంలో ఈ ఏడు గుళ్లను ఏడు పగోడాలు పిలిచేవారని, అప్పుడు సముద్ర తీరం దూరంగా ఉండేదని, కాలక్రమేణా సముద్ర తీరం ముందుకు రావడంతో ముందు ఉన్న ఆరు గుళ్ళు మునిగిపోయాయి. సముద్ర తీరం వెంబడి ఏకశిలా గుడిని నిర్మించడం జరిగింది. ఇంతటి మహా అద్భుతమైన గుడిని నిర్మించడం, ఈ గుడి నిర్మించడం వెనుక ఆ కాలంలో వాళ్ళు పడిన కష్టాన్ని ఈ గుడి పరిసర ప్రాంతంలో మనం చూడవచ్చు.
ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ ఇంకా ఉన్నాయి. నేను ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. పంచరథ, భీమరథ, నకుల సహదేవరథ, ద్రౌపది రథ, అర్జున రథ ఉన్నాయి మహాబలిపురంలో. ఇక్కడ కృష్ణా బటర్ బాల్ స్టోన్ కూడా ఉంది. ఇక్కడ వచ్చిన వారు చూడవచ్చు. ఇంకా ఇక్కడ ఉన్న లైట్ హౌస్ని కూడా మనం చూడవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.